హాయ్ అండి, welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈ రోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ రోజు మంచి ట్రెండింగ్ శారీస్ అయితే మన ఛానల్లో అయితే నేను చూపిస్తున్నాను. శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే మీరు నాకు కామెంట్ బాక్స్ లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? బట్ వీడియోలోకి వెళ్లే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా షార్ట్స్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ లోకి అయితే వెళ్ళిపోదామా. కలెక్షన్ అయితే ఈ రోజు సూపర్ గా ఉందండి. ఎంత బాగున్నాయంటే మంచి ట్రెండింగ్ శారీస్ అయితే వచ్చాయండి. ఇలా చూడండి, మంచి గ్యాప్ బార్డర్ లో శారీస్ అయితే మంచి జరీ వీవింగ్ శారీస్ లో అయితే చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. కలర్ చార్ట్ కూడా సూపర్ గా ఉన్నాయండి నిజంగా. ఇదైతే మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో గ్యాప్ బార్డర్ లో జరీ జరీ వీవింగ్ బార్డర్ చూడండి. కింద వచ్చేసేమో మనకి ప్లెయిన్ జరీ వీవింగ్ వచ్చిందండి. పైన మధ్యలో గ్యాప్ బార్డర్ వచ్చేసేసి పైన వచ్చేసి అయితే ఇలా మనకి కొంచెం ప్రింట్ లో అంటే డిజైన్ జరీ వీవింగ్ అయితే వచ్చిందండి. బార్డర్ అయితే చూడండి, పైకి వచ్చేసి అయితే ఇలా మనకి సింగిల్ బార్డర్ అయితే వచ్చిందండి. స్మాల్ సింగిల్ బార్డర్ అయితే వచ్చింది. కిందికి వచ్చేసి అయితే ఇలా డబుల్ డబుల్ బార్డర్ లో అయితే వచ్చింది, అంటే గ్యాప్ బార్డర్ లో అయితే వచ్చింది. ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయి. ఇదైతే మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్. పళ్ళు అనేది అయితే మనకు నేను ఒకటి ఫోటో చూపిస్తాను. పళ్ళు అనేది అయితే మనకి ఇలా వస్తుందండి. ఎంత బాగున్నాయి అంటే నిజంగా శారీస్ వచ్చేసి అయితే ఇలా పళ్ళులో అయితే ఇలా మనకు జరీ వీవింగ్ వస్తుందండి. టోటల్ గా జరీ వీవింగ్ వస్తుంది పళ్ళులో వచ్చేసి. సూపర్ గా ఉన్నాయి శారీస్ వచ్చేసి అయితే. ఓకేనా, చూడండి ఒకసారి క్లోజ్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే navy blue colour combination. Navy blue colour అయితే చూడండి ఎంత బాగుందో నిజంగా. శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయండి. ఇలా లైన్స్ శారీస్ అయితే చూడండి, టోటల్ లైన్స్ కూడా మనకి మొత్తం జరీ వీవింగ్ తో అయితే వస్తుందండి. గోల్డ్ జరీ వీవింగ్ తో అయితే శారీ ఎంత వస్తుంది. చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. లైట్ వెయిట్ పట్టు మోడల్లో చాలా సాఫ్ట్ గా అయితే వస్తుంది శారీస్ అయితే. ఇది వచ్చేసి అయితే మంచి navy blue, dark navy blue colour combination కి వచ్చేసి కాంట్రాస్ట్ అయితే మనకి blouse pink colour contrast blouse అయితే వచ్చింది చూడండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా సీక్వెన్స్ లో వచ్చిందండి మనకు బ్లౌజ్ వచ్చేసి. చూసారా, navy blue colour combination. Cost కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి మంచి డార్క్ ఈ కలర్ వచ్చేసి అయితే మంచి కాఫీ కలర్ కాంబినేషన్ లో ఉంది చూడండి. ఎంత బాగుందో కాఫీ కలర్ కాంబినేషన్ అయితే చూసారా, హైలైట్ గా ఉన్నాయండి శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయి చూడండి. చూడండి మంచి కాఫీ కలర్ కాంబినేషన్, మంచి గ్యాప్ బార్డర్ లో అయితే శారీ అయితే చూడండి. షైనింగ్ అయితే సూపర్ గా కనిపిస్తుందండి. ఫుల్ షైనింగ్ లో ఉన్నాయి శారీస్ వచ్చేసి అయితే. దీనికైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే మనకి మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఓకేనా, మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero five అయితే వాట్సాప్ చేసేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్.
Mehndi green colour combination ఎంత బాగుంది చూడండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. రేర్ గా అయితే అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. గ్యాప్ బార్డర్ లో చాలా లుకింగ్ అయితే ఉంది శారీస్ అయితే చూసారు కదా. ఆ, ఎక్కువ శారీస్ అయితే లేవండి. నేను ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే మళ్ళీ తెప్పిస్తాను. బట్ మీకు ఏదైనా కావాలంటే చూసుకోండి. చూడండి ఎంత బాగుందో మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంది. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే మంచి కాఫీ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి royal blue colour combination, dark royal blue colour combination. Blue colour కూడా చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే మంచి షైనింగ్ లో అయితే కనిపిస్తుందండి. జరీ ఈ జరీ వీవింగ్ లో అయితే షైనింగ్ చాలా డిఫరెంట్ గా చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే చూడండి. రాయల్ బ్లూ కి మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి అయితే మనకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్, రాణి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది, సీక్వెన్స్ బ్లౌజ్ చూడండి. ఓకేనా? Royal blue colour combination excellent గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది చూడండి. Next one last one colour అండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే bottle green colour combination, dark bottle green colour combination ఎంత బాగుంది చూడండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మంచి dark bottle green colour combination. ఓకేనా? చూసారు కదా. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి మంచి టమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే మంచి tomato red colour combination blouse అయితే వచ్చింది. చూసారా ఎంత బాగున్నాయో, ఆల్ కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయండి నిజంగా. ఈ శారీస్ అయితే నాకైతే చాలా నచ్చాయండి. గ్యాప్ బార్డర్ లో శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ పట్టు టైప్ లో లుకింగ్ కూడా చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో, కలెక్షన్ కూడా నిజంగా ఎంత బాగున్నాయి చూడండి. ఓకేనా? క్వాలిటీ విషయంలో అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుందండి. క్వాలిటీ విషయంలో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా కలర్స్ అన్ని చూసారు కదా ఎంత బాగున్నాయి అని చెప్పేసి అయితే. ఓకేనా? మీరు కూడా శారీస్ ఈ వీడియో చూసాక శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. Thank you for watching అండి.